కొందరి మధ్య వైరాలు ఎందుకు మొదలవుతాయో తెలీదు, కానీ అవి చినికి చినికి గాలివానలాగా మారతాయి. ఫలితంగా తీవ్రమైన మనస్పర్ధలు చోటు చేసుకుంటాయి. కనీసం ఎదురు పడితే పలకరింపునకు కూడా నోచుకోలేని పరిస్థితులను కల్పిస్తాయి. మొన్నటిదాకా ఓ పత్రికా అధిపతికి, ఓ సినీ నటుడు కమ్ రాజకీయ నాయకుడికి ఇలాంటి పరిస్థితే ఉండేది. అయితే ఎన్నికల ముంగిట ఓ వ్యక్తి మధ్యవర్తిత్వం నడిపి వారిద్దరి మధ్య గొడవను సద్దుమణిగించారని, అందుకే ఆ పత్రిక యజమాని పేపర్లో ఆ సినీ నటుడికి సంబంధించిన వార్తలు వస్తున్నాయని ప్రచారం జరుగుతోంది. ఇంతకీ ఆ నటుడు ఎవరు? ఆ పత్రికాధిపతి ఎవరు? ఇద్దరి మధ్య గొడవ ఎందుకు ప్రారంభమైంది? అది ఎటువంటి పరిస్థితులకు దారితీసింది? ఈ కథనంలో తెలుసుకుందాం పదండి. ఆంధ్రజ్యోతి పత్రిక ఓనర్ వేమూరి రాధాకృష్ణకు నందమూరి కుటుంబం మీద మొదటి నుంచి ఒక రకమైన భావన. అప్పట్లో ఒక వియ్యానికి సంబంధించి ఆయన చేసిన ప్రయత్నం బెడిసి కొట్టడంతో అప్పటి నుంచి నందమూరి కుటుంబం మీద రాధాకృష్ణ పెద్దగా ఆసక్తి చూపించడని టాక్ ఉంది. పైగా chandrababu naidu అంటే రాధాకృష్ణకు విపరీతమైన విధేయత ఉంటుంది. అందుకే ఆయన పత్రికలో చంద్రబాబుకు అత్యంత సానుకూలంగా వార్తలు వస్తూ ఉంటాయి. అయితే ఈ చంద్రబాబు బావమర్ది నందమూరి బాలకృష్ణ గతంలో ఒక సమావేశంలో వేమూరి రాధాకృష్ణ మీద ఏవేవో మాటలన్నాడట. అవి రాధాకృష్ణ చెవికి చేరాయట. ఇక అప్పటి నుంచి ఆంధ్రజ్యోతి పత్రికలో బాలకృష్ణ వార్తలపై నిషేధం మొదలైంది. బాలకృష్ణకు సహజంగానే నోరు మీద అదుపు ఉండదు. అలాగని రాధాకృష్ణ శుద్ధపూస కాదు, ఆయన కూడా అదే బాపతు. కాకపోతే రాధాకృష్ణను బాలకృష్ణ ఏమన్నాడనేది ఇంతవరకు బయట ప్రపంచానికి తెలియదు. కాకపోతే బాలకృష్ణ మీద ఆంధ్రజ్యోతి సంస్థలో కొంతకాలం నుంచి నిషేధం కొనసాగుతోంది. ఇటీవల nara lokesh యువగళం ముగింపు సభలో చంద్రబాబు, pawan kalyan మాట్లాడిన మాటలకు ప్రియారిటీ ఇచ్చిన ఆంధ్రజ్యోతి నందమూరి బాలకృష్ణ మాట్లాడిన మాటలను అసలు రాయలేదు. కనీసం ఆయన ఫోటో కూడా అచ్చువేయలేదు. అయితే ఈ పరిణామంపై tdp లో అంతర్గతంగా చర్చ జరిగినట్టు సమాచారం. తెలుగుదేశం పార్టీకి కరపత్రంగా ఉండే ఆంధ్రజ్యోతిలో నందమూరి బాలకృష్ణ ఫోటో, ఆయన మాట్లాడిన మాటలు రాకపోవడం పట్ల రకరకాల వ్యాఖ్యలు వినిపించాయి. అయితే ఇవి చంద్రబాబుకు గట్టిగా వినిపించడంతో ఈసారి నేరుగా ఆయనే రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. అటు బాలకృష్ణకు ఇటు రాధాకృష్ణకు సర్ది చెప్పడం వల్ల పరిస్థితిని శాంతంగా మార్చారు అని టాక్ నడుస్తోంది. ఇక చంద్రబాబు చెప్పిన మాటలతో ఏకీభవించిన రాధాకృష్ణ తన కోపాన్ని తీసి గట్టు మీద పెట్టినట్టు ప్రచారం జరుగుతోంది. అందువల్లే తన పత్రికకు సంబంధించిన వాట్సాప్ గ్రూప్లలో బాలకృష్ణ మీద నిషేధం ఎత్తివేశాం, ఇకపై ఆయనకు సంబంధించిన వార్తలు యథావిధిగా ప్రచురించొచ్చు అని ఆదేశాలు జారీ చేశారు. ఇక చంద్రబాబు మధ్యవర్తిత్వం వల్ల శాంతి ఒప్పందం కుదుర్చుకున్న బాలకృష్ణ వెంటనే ఆంధ్రజ్యోతి పత్రిక నిర్వహిస్తున్న ముగ్గుల పోటీకి స్పాన్సర్ గా వ్యవహరించాలని ముందుకొచ్చారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలో అఖిల భారతీయ బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీకి తోడ్పాటు అందించేలాగా బాలకృష్ణ ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదివారం హిందూపురంలో ఆంధ్రజ్యోతి బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించనున్నారు. సో మొన్నటిదాకా బాలకృష్ణ అనే పేరెత్తితేనే చీత్కరించుకున్న ఆంధ్రజ్యోతి ఇప్పుడు ఏకంగా ఆయన అభిమానుల ఆధ్వర్యంలోనే ముగ్గుల పోటీ నిర్వహిస్తుంది. అంతేకాదు, బాలకృష్ణపై పాజిటివ్ వార్తలు కూడా రాస్తుంది. మరి ఈ ఇద్దరి మధ్య జరిగిన కోల్డ్ వార్ లో ఎవరు శత్రువులు, ఎవరు మిత్రులు? దీని గురించి బాలకృష్ణ చెప్పలేడు, రాధాకృష్ణ రాయలేడు. స్థూలంగా అది ఒక మిస్టరీ. దాన్ని ఛేదించేది chandrababu naidu. ప్రస్తుతానికైతే ఇదే మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇక మిగతాదంటారా, అది ఎప్పుడో బయటపడుతుంది. అప్పటికి జనం మర్చిపోతుంటారు కాబట్టి దాన్ని ఎవరూ లెక్కలోకి తీసుకోరు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.